సందీప్ సంజు గుడ్ మార్నింగ్ అన్న అన్నాడు. Sandeep good morning mister Sandeep అని ఇంకొక తమ్ముడు హాయ్ అన్న అన్నాడు. హాయ్ తమ్ముడు. ఇక రమేష్ హాయ్ ప్రవీణ్ అన్న, రమేష్ హాయ్. ఇక కేసీఆర్ భజన స్టార్ట్ చేయన్న. ఇంకా వీనికి బుద్ధే రాదు వీనికి, మనకి కృణాల్ కిరణ్కి. ఇప్పటిదాకా కేసీఆర్ రేవంత్ రెడ్డి ఇద్దరే రాష్ట్రంలో ఉన్నట్టు ఒకరికి ఒకరు వ్యక్తిగతంగా దాడి చేసుకుంటున్నారు, పాలన అస్తవ్యస్తంగా ఉన్నది. ఇటు కేసీఆర్ని జైలు వేసింది లేదు, అటు రేవంత్ రెడ్డి పాలనని సక్క సరి చేసింది లేదు కేసీఆర్ అని మనం మాట్లాడుతా అంటే ఇక భజన స్టార్ట్ చేయాలి. నీ భజన నువ్వు స్టార్ట్ చేయరా అదిగా మరి ఓ డోలు వాయిద్యాలు అన్నీ తెచ్చుకొని నీ భజన నువ్వు స్టార్ట్ చేయి. ఇటాంటి బుద్ధి లేని మనుషులకు ఎంత న్యూట్రల్గా చదివినా ఎంత న్యూట్రల్గా ప్రజల వైపు మాట్లాడినా వీళ్ళకి అర్థం కాదు. గుడ్ మార్నింగ్ అన్న గౌతమ్ కుమార్ గుడ్ మార్నింగ్. జై తెలంగాణ, జై తెలంగాణ, జై భీమ్ బ్రో అని పానుగంటి లింగం మాదిగా పెట్టిండు. జై భీమ్ మాదిగా లింగం. ఇక హాయ్ అన్న అని కళ రవీందర్ పెట్టిండు. Hi good morning brother, good morning Budde Raju Varma. ఆ కృణాల్, నీ వల్ల శంకర్ గాడి వల్ల బీఆర్ఎస్ గ్రాఫ్ రోజు రోజుకి డౌన్ అవుతుంది. సిగ్గే లేదు నీకు, కాస్త సిగ్గు శరం కూడా లేదు నీకు. వాళ్ళు ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలే ఉన్నారు, ఉన్న ఇట్లా ఐదుగురు ఉడబికపోయిన్లు. ప్రజల్ని వాళ్ళు చీకొట్టిండ్లు బీఆర్ఎస్ని, బీఆర్ఎస్ని ప్రజలు చీకొట్టి మీరు మాకు వద్దు మీ పాలన వద్దని బయటికి వెళ్ళగొడితే చిలుక ప్రవీణ్ వాళ్ళు శంకర్ వాళ్ళ ఆట బీఆర్ఎస్ గ్రాఫ్ ఆట రోజుకు రోజుకి తగ్గుతుందట. మరి మేమే, నేనేమో బీఆర్ఎస్ పార్టీకి అధ్యక్షుడిని, శంకర్ ఏమో వర్కింగ్ ప్రెసిడెంట్. మేమే నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యే అభ్యర్థులను నిలబెడితే ఆ ఎమ్మెల్యే అభ్యర్థులు మమ్మల్ని చూసి ఓడిపోయిండ్రు. ఇట్లా సిగ్గు అనిపించలేదు తమ్మి నీకు? ఇటువంటి వాళ్ళు జర రాకుర్రా నాయన, మిమ్మల్ని చూస్తే వాంతికొస్తాను. అసలు మీ మైండ్ సెట్ ఏందో అర్థం కాదు, మీరు ఎందుకున్నారో అర్థం కాదు. తెలంగాణలో తెలంగాణ సమస్యలను మాట్లాడుతా అంటే తెలంగాణ సమస్యల మీద మాట్లాడుతా అంటే వాటిని అర్థం చేసుకోకుండా TRS పార్టీకి ఏం సంబంధం, నాకేం సంబంధం జర చెప్పు. కేసీఆర్కి ఏం సంబంధం, నాకేం సంబంధం జర చెప్పు. నేను తెలంగాణ ప్రాంతవాదిని, తెలంగాణ కోసమే మాట్లాడతా. కేసీఆర్ తప్పులుంటే కేసీఆర్ విమర్శిస్తా, రేవంత్ రెడ్డి తప్పులుంటే రేవంత్ రెడ్డి విమర్శిస్తా, సర్కారు లోపాలుంటే సర్కారు లోపాల మీద మాట్లాడతా. ఇది ఇక ఇది పక్కన పెడితే ఇలాంటి వాళ్ళు ఉంటూనే ఉంటారు, ఏం ఎందుకో అర్థం కాదు వాళ్ళ మైండ్ సెట్. కానీ ఇక మార్నింగ్ న్యూస్ చూద్దాం.